హాయ్ అండి, అందరూ బాగున్నారా అండి? పండుగ అందరూ బాగా చేసుకున్నారండి. నా వీడియో నచ్చినట్లయితే కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తే నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ మీద ఆల్ మీద టచ్ చేయండి. లాంగ్ వీడియో, షార్ట్ వీడియోస్ అన్నీ చూడండి ఫ్రెండ్స్, మీకు నచ్చుద్ది. ఈ అమ్మవారు ఎక్కడ అంటే కర్ణాటక శ్రీ స్వయంభు మహంకాళి అమ్మవారు అండి. చాలా బాగుంటుందండి, చూడండి, మీకు నచ్చుద్ది. అమ్మవారు కూడా అసలు ఎంత బాగుంది చూడండి. ఐదు నిమిషాలు ఉంది మొత్తం వీడియో చూడండి, చాలా బాగుంది, మర్చిపోవద్దు ఫ్రెండ్స్. అలాగే నేను అరుణాచల స్వామిది స్వామిది కూడా షార్ట్ వీడియో పెడుతున్నా, అది కూడా చూడండి, రెండు చూడండి, చాలా బాగుంది కదండి. స్వయంభూ మహంకాళి అమ్మవారు కర్ణాటక అండి. ఎలా ఉందో అలంకరణ కామెంట్ సెక్షన్లో పెట్టండి. నాకైతే చాలా బాగా నచ్చింది. చక్కగా అమ్మవారు నవ్వుతూ ఎంత బాగుందో కదండి. మీకు ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో పెట్టండి. నాకైతే చాలా బాగా నచ్చిందండి అమ్మవారు. అలంకరణ అలంకరణ కూడా బాగా చేశారండి. కొత్త వాళ్ళు మర్చిపోవద్దండి, వీడియో చూడగానే మీకు నచ్చితే కంపల్సరీ బెల్ మీద ఆల్ మీద టచ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ మీద ఆల్ మీద టచ్ చేయండి. నా వీడియోస్ అన్నీ వస్తాయి. చూసి ఎలా ఉన్నాయో కామెంట్ చేసి షేర్ చేయండి అందరికీ, సరేనా ఫ్రెండ్స్? ఐదు నిమిషాలు ఉంటుంది, తప్పకుండా చూడండి మొత్తం. అసలు చూడండి, చూసే కొద్దీ చూడాలనిపిస్తుంది, చాలా బాగుంది అమ్మవారు కూడా. అందరూ చూడండి, షేర్ చేయండి అందరికి.
హాయ్ అండి, అందరూ బాగున్నారా? నేను అలాగే ఇంకో వీడియో కూడా పెడతానండి, అరుణాచలేశ్వర స్వామిది కూడా పెడతాను చూడండి, అది కూడా చాలా బాగుంటుంది. అదేంటంటే షార్ట్ వీడియో వస్తుంది, లాంగ్ వీడియో రాదండి. ఇదైనా ఒక ఐదు నిమిషాలు వస్తుంది చూడండి, చాలా బాగుంటుందండి, మీకు నచ్చుద్ది అనుకుంటున్నా. ఈ అమ్మవారు కూడా చాలా బాగుంటుందండి. కర్ణాటక శ్రీ స్వయంభూ మహంకాళి అమ్మవారు అండి, చాలా బాగుంటుంది, చాలా బాగుంటుంది అమ్మవారు కూడా. అలంకారం చూడండి, చక్కగా హారతిస్తున్నారు. ఐదు నిమిషాలు వీడియో ఉంది చూడండి, మర్చిపోవద్దు, సరేనా ఫ్రెండ్స్. హాయ్ అండి, నా వీడియో నచ్చినట్లయితే కొత్త వాళ్ళు ఎవరికైనా నా వీడియో చూసినట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ మీద ఆల్ మీద టచ్ చేయండి. పాత వాళ్ళైనా కొత్త వాళ్ళైనా ఎవరైనా లాంగ్ వీడియోస్ చూడండి ఎక్కువ, ప్లీజ్ సపోర్ట్ చేయండి. వాచ్ టైం చాలా తక్కువ ఉంది, ఈ సంవత్సరం పూర్తి అవ్వాలని కోరుకుంటున్నాను. మీ అందరి సపోర్ట్ ఇప్పుడు దాకా చాలా వరకు సపోర్ట్ చేశారు, అలాగే ఈ తర్వా తర్వాత కూడా మీ సపోర్ట్ ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈ అమ్మవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ మీద ఆల్ మీద టచ్ చేయండి. లాంగ్ వీడియో షార్ట్ వీడియోస్ అన్నీ వస్తే చూసి ఎలా ఉందో కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. శ్రీ మహంకాళి అమ్మవారు అండి, కర్ణాటక.